ఈరోజు చాలా సంతోషం. మిత్రులు ఉత్తరాంధ్ర నుండి, కోస్తాంధ్ర నుండి, తెలంగాణ నుండి కూడా మిత్రులంతా వచ్చారు. ఈడ వాస్తవ పరిస్థితిని చూస్తున్నారు. మమ్మల్ని దొంగలు అంటుంటే మాకు చాలా బాధగా ఉంది. మేము దొంగలం కాదు, మాకు నీళ్లు ఉన్నాయి, నీటి హక్కులు ఉన్నాయి, కావాల్సిన కీలకమైన నిర్మాణాలు ఉన్నాయి. ఆ నిర్మాణాల నుండి నీళ్లు పంట చేరలకు చేరడానికి కావాల్సిన డిస్ట్రిబ్యూటర్స్ లేవు. మా ఈ విషయాన్ని ప్రభుత్వాల దగ్గరికి కూడా అటు రేవంత్ రెడ్డి గారితో, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోతూ, అయ్యా మీరు మీరు కొట్లాడుకోవడం, కాంట్రాక్టుల కోసం పనిచేయడం కాకుండా ఒక మంచి కాయం చేశారు ఈరోజు. ఆలోచనపరుల వేదిక విధంగా ప్రాజెక్టులు ప్రజల కోసం అని, అంటే దాంట్లో చాలా మీనింగ్ ఉంది. ప్రాజెక్టులు ప్రజల కోసం కట్టండి అంటే దాంట్లో పక్కనున్న బ్రాకెట్లో ఉన్న అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రాజెక్టులు ప్రజల కోసం వచ్చేలాగా మీరు కొంత డబ్బులు ఖర్చు పెడితే, ఇంతకుముందనే అనుకున్నాం, కేవలం ఒక 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం పూర్తవుతుంది. అదేవిధంగా జీఎన్ఎస్ఎస్ మీద గండికోటలో ఉన్న పంట కాలువలు పూర్తవుతాయి, మైలవరం దగ్గర పంట కాలువలు పూర్తవుతాయి, అదేవిధంగా మా బ్రహ్మగారి దగ్గర తెలుగుగంగల పంట కాలువలు పూర్తవుతాయి. వెలుగోడు నుండి బ్రహ్మసాగర్ దగ్గర నుండి తీసుకుపోయి మద్రాసు కాలువను వెడల్పు చేస్తే దాదాపు 7 లక్షల ఎకరాలకు ఒక 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వచ్చే సంవత్సరానికి రిజల్ట్ వచ్చే పరిస్థితులు ఉంటే, దీన్ని పక్కన పెట్టి 60,000, 20,000 కోట్లు, 1,00,000 కోట్లు అని మీరు మాట్లాడుతున్నారంటే కాంట్రాక్టర్లు చెప్పే మాటలకు మీరు తల ఒగ్గుతున్నారన్న భావన ప్రజల్లో స్పష్టంగా కలుగుతోంది. ఆ దిశగా మేము ఇంటింటి ప్రచారాలు కూడా చేస్తున్నాం. ఎప్పటికైనా సరే మీరు మీ రాజకీయ లబ్ధి కోసం అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ కేవలం రాజకీయ లబ్ధి కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతూ అటు తెలంగాణలో వెనుకబడిన ప్రాంతాలకు, ఇటు లేదా ఉత్తరాంధ్రలో ఉన్న వెనుకబడిన ప్రాంతాలకు, రాయలసీమలో ఉన్న వెనుకబడిన ప్రాంతాలకు నష్టం చేస్తున్నారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం పాటుపడండి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు, నేను సంపద సృష్టిస్తానని. అయ్యా మీరు 1500 కోట్ల నుండి 2000 కోట్లు ఖర్చు పెట్టండి, సంపద మేము సృష్టిస్తాం. ఈ ప్రాంతంలో సంపద సృష్టించే హక్కు మాకు, ఆ సత్తా మా దగ్గర ఉంది. ఆ దిశగా మీరు పనిచేయండి అని చెప్పుకుంటూనే ఈరోజు పెద్దలు ఒక మాట చెప్పారు, అక్కినేని భవానీ ప్రసాద్, ప్రజల భాగస్వామ్యం లేకపోతే ఏం జరగదని. ప్రజలు ఈ విషయాలు తెలుసుకుని ప్రజల స్పందన ఉంటేనే మాత్రమే వస్తుంది. ఆ దిశగా ఒత్తిడి పెంచడానికి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒక్కటే ఒక మాట మేము ప్రశ్నించమని అడుగుతున్నాం. మా సాధనా సమితిలో మాట్లాడుతున్నది ఒకటి, మా దగ్గర అన్ని పార్టీల వాళ్ళు మాతో కలిసి పనిచేస్తున్నారు. మీరు ఎదుటి పార్టీ వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడొద్దు. మీ పార్టీ నాయకుడి దగ్గరికి, ఆయన ఎమ్మెల్యే అయినా ఎక్స్ఎమ్మెల్యే దగ్గర ఒక్కటే ఒక మాట్లాడమంటున్నాం. మా తాత మీ తాతకు చేశాడు, మా నాన్న మీ నాన్నకు చేశాడు, నేను మీకు చేస్తున్నా, నా కొడుకు నీ కొడుకు చేస్తాడు, నా మనవడు నీ మనవడుకు చేస్తాడు. కానీ మేము బతికి ఉండాలంటే తాగడానికి నీళ్లు కావాలి, మేము బతికి ఉండాలంటే పండడానికి నీళ్లు కావాలని చెప్పి మీరు ప్రేమించే నాయకుడిని అడగండి అని చెప్తున్నాం. ఆ సందేశంతో ప్రజల దగ్గరికి పోదాం, ప్రజల మీద ఒత్తిడి పెంచుదాం. ప్రాజెక్టులు ప్రజల కోసం అనే ఆ అంశాన్ని ఈరోజు మన వెంకటేశ్వరరావు గారు మన దగ్గరకు వచ్చారు ఒక పెద్ద దిక్కుగా. అంటే రాయలసీమలో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అదేవిధంగా రాయలసీమలో కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి మాజీ మంత్రులు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎందుకో ముందుకు రాని నేపథ్యంలో మాకు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు ఒక చుక్కాన్లాగా మాకు దొరికారు. మీ స్ఫూర్తితో ఇక్కడ పనిచేద్దాం. ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్న వెనకబడిన ప్రాంతాల కోసం ప్రాజెక్టులన్నీ ప్రజల కోసమని పనిచేసే దాంట్లో అందరం కలిసి పనిచేద్దాం అని చెప్పి తెలుపుకుంటూ, మీరు ఈ రోజు నుండి విద్వేషాలు చెప్పేదానికి మీరు ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి రెండు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు చెప్తున్నాం. మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీ వాళ్ళ అధికారంలోకి రావడం కోసం ఆంధ్రప్రదేశ్లో చిచ్చు పెట్టారు. మన నీటి హక్కును కూడా తెలంగాణకి ఇవ్వడానికి 2023లో తీసుకొస్తే నిన్నటికి నిన్న బీజేపీకి వచ్చిన ప్రెసిడెంట్ గారు ఈ విషయాలన్నీ తెలియకుండా ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తాం, రాయలసీమను సస్యశ్యామలం చేస్తాం, ఇది ఒక అంటే పడికట్టు పదంలాగా మారిపోయింది. రైతే రాజు, పల్లెలే పట్టుగొమ్మలు, దేశానికి వెన్నెముకలాగా ఈ మాట మాట్లాడుతూ ఏ మాట మాట్లాడినా రాయలసీమ కోసమే అని చెప్తూ రాయలసీమలో దోషిగా నిలబడే అంశం నుంచి బయటికి రండి అని చెప్తూ ఈరోజు మా లక్ష్మీనారాయణ గారు చెప్పారు, ఎవరైనా సరే రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అందరి ఇక్కడికి రండి, ప్రజాకోర్టు పెట్టుకొని మాట్లాడుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగు వాళ్ళమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం, మన హక్కులన్నింటినీ పరిరక్షించుకోవడం కోసం ప్రాజెక్టులు ప్రజల కోసమనే నిదానంతో పనిచేయడానికి మీరు కూడా ముందుకు రండి అని చెప్పి కోరుకుంటున్నాం. Thank you very much.